Hi, hello friends, welcome to our channel Uma gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏం తాగుతున్నావు? ఏం తాగుతున్నావు? స్ప్రైట్ అను. అనరా, స్కూల్కి వెళ్ళొచ్చినావా? చెల్లమ్మకి అన్నం తిని పెడతానవా అనే? Very good. ఏం కర్రీ? బగారా వేసుకున్నారా? ఏది చూపి. హాయ్ చెప్పు చిట్టి తల్లి.
Hi friends.
ఏ స్కూల్ మీరు చెప్పు. అయ్యో, తీసి చెప్పవా నువ్వు?
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మా పిల్లల lunchలోకి అయితే ఆలుగడ్డ కూర వండుతున్నానండి. వాటి కోసం అయితే టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కూర అయితే పోపు వేసుకున్నానండి. నేనైతే డైరెక్ట్ పొట్టు తీసే కూర పోపు వేసుకున్నానండి. చూడండి, కూర అయితే ఇట్లా ఉడికేసింది, గ్రేవీ టైప్ వచ్చింది. నేనైతే ఎక్కువ ఉడకబెట్టనండి, అసలు ఆలుగడ్డ ఎప్పుడు ఉడకబెట్టను.
హలో అను తాత, హలో అను.
హలో.
కట్ చేసింది.
కట్ చేసింది.
హలో తాత, తాత బాయ్ బాయ్. తాత బాయ్ బాయ్. Bye bye. ఏం చేస్తున్నావు? హలో.
చెల్లమ్మ మాట్లాడి, చెల్లమ్మ బాయ్ చెప్తా.
ముఖం కడిగినావా? ముఖం కడిగినావా?
తంతదాట.
కడిగినా, కడిగినా.
కడిగినా?
కడిగినా.
నమస్తే పెట్టు, నమస్తే, గుడ్ మార్నింగ్ చెప్పు, నమస్తే పెట్టు.
Good morning friend.
Hi చెప్పు, హాయ్ చెప్పు తాతకు, హాయ్ చెప్పు.
పోయి చికెన్ తెచ్చుకోవాలి. Bye bye. Bye bye.
పోతారు.
Bye bye.
రేపు లేదు కావచ్చు.
రేపు లేదు. హలో. Bye bye.
తాత అలా అను.
ఇక రిషి.
నేను డాడీ, నువ్వు
ఓకే.
ఒక బండి వస్తుందిరా.
కలోలి.
తాతనంట మాట్లాడు, తాతనంట.
మా పిల్లలకైతే లంచ్ పెట్టేశానండి. మా మిట్టు అయితే ఆలుగడ్డ ఇష్టంగా తింటాడు, మా రిషి అయితే తినడు.
రిషి మిట్టు, రిషి ఆ మిట్టు.
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి అన్నం తినడం మాల వచ్చేసి ఆలుగడ్డ కర్రీ.
స్నాక్స్ అయితే బయట తీసుకుంటా అన్నాడండి, అందుకే బిస్కెట్స్ అయితే పెట్టలేదు.
ఏం తల్లి, ఏం కావాలరా? వాటరా? అన్నం ఎప్పుడు తింటావు మరి? అన్నం ఎప్పుడు తింటావు? తినండి.
చూడండి ఇక్కడ మా రిషిబాబు అయితే ఆలుగడ్డలన్నీ ఏరి పక్కకు పెడుతున్నాడండి. చపాతీలో తింటాడు మరి.
నీదేనా అది? నీకు తెలుసా అది తల్లి? అది నేనేనారా? దా. మా పిల్లలకైతే ఈరోజు ఆలు కర్రీ వండానండి. మా పిల్లలు కానీ ఎందుకంటున్నా అంటే మా హస్బెండ్ అయితే పొటాటో తినడు. సో ఆయనకి వీళ్ళు పోయినాక వేరేది వండాలి. ఏందన్నా ఆలుగడ్డ తినవా? పొటాటో తినవా? సమోసాలు అత్తే తింటావా? ఉత్తిగా తినవా? సరే.
ఆహా, నాకు బనానానే కావాలి.
ఎక్కడిది? ఎక్కడిది నాన్న చెప్పు, ఎక్కడిది? తిను, అన్నం తిను. ఫాస్ట్గా తినేసేయండి, 8:24 అవుతుందా? ఈ ఎట్లుందిరా? ఎట్లుంది? కారం ఉందా? కారం ఉందా? వాటర్ కావాలా? తేవల్లా? వాటర్ తేవన్నా? తేనా? నువ్వు తిను, ఫస్ట్ తిను. వాటర్ తాగినాక ఎప్పుడు తింటారు చెప్పండి? అన్ని వాటర్ తాగినాక అన్నం ఎప్పుడు తింటారు? తమ్ముని కట్టు కొన్ని.
అమ్మాయినా నాకు అది బుక్ లేపి
ఆలుగడ్డ కాబట్టి కడుపు ఫుల్ అయిపోయింది. అది ఎవరు తినాలి? తినను నేను.
ఫుల్ అయిపోయింది.
దెబ్బలు అవుతాయి. ముసలక్క, ముసలక్క.
తల్లి, కారం అవుతుందారా? కారం అవుతుందా? తిను, తిన్నాక ఇస్తా. డాడీకి ఫోన్ చేస్తా కానీ అండి.
మరి మొన్న వేయాలి.
Bye bye. <laughs> పోయిందా రన్నయ్యలు? ఇద్దా పోతామేద్దా.